పది బిలియన్ డాలర్లు అంటే ఎనభై నాలుగు వేల కోట్ల రూపాయలు విలువ చేసే Google A one A I data సెంటర్ని ఏర్పాటుకి కేంద్ర ప్రభుత్వం ఆమోదం తెలిపింది అనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇవాళ ఏదైతే ఆర్థిక సంస్కరణలు, జిఎస్టి సంస్కరణలు తీసుకొచ్చిన తర్వాత ఆసియాలోనే అతిపెద్ద ఎఫ్డిఐ ఇవాళ భారతదేశంలో ఏర్పాటు కాబోతా ఉంది. అది మన విశాఖపట్నంలో ఏర్పాటు కాబోతా ఉంది. అది చంద్రబాబు నాయుడు గారి యొక్క చొరవ, వారి ఆలోచన విధానం అని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఇవాళ ప్రపంచంలోనే విశాఖపట్నం మొట్టమొదటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సెంటర్ కాబోతా ఉంది, సిటీ కాబోతా ఉంది అనేది కూడా ఇదందరికీ మన గర్వకారణమని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇవాళ దీని ద్వారా దాదాపుగా ఒకటి పాయింట్ ఎనిమిది ఎనిమిది లక్షల డైరెక్ట్ ఆర్ ఇండైరెక్ట్ ఎంప్లాయ్మెంటు మనకు రాబోతా ఉంది. గతంలో ఏదైతే సాఫ్ట్వేర్ ద్వారా ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉద్యోగ అవకాశాలు కల్పించి ఇవాళ ఆంధ్రప్రదేశ్ యొక్క ఎకనామిక్ స్టేటస్ని పూర్తిగా సమూలంగా మార్చేసిన ఘనత చంద్రబాబు నాయుడు గారికి ఆనాడు దక్కిందో, ఇవాళ మరలా ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా అదే విధానానికి చంద్రబాబు నాయుడు గారు రూపకల్పన చేస్తా ఉన్నారనేది కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఇవాళ ఒక అంతర్యుద్ధం జరుగుతూ ఉంది ప్రపంచంలో. భారతదేశాన్ని పట్ల అసూయ, ఈర్ష్య, ద్వేషాలతో కొన్ని అగ్రరాజ్యాలు భారతదేశాన్ని ఇబ్బందుల పాలు పెట్టాలని ఆలోచన చేస్తున్న సమయంలో ఇవాళ నరేంద్ర మోడీ గారికి సంపూర్ణమైన సహకారం చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి లభిస్తూ ఉందనేది కూడా మీ అందరికీ తెలుసు. ఇవాళ ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ డేటా సెంటర్ ఏర్పాటు ద్వారా ఇవాళ అమెరికాకి ఒక సవాల్ విసిరిన పరిస్థితి. గూగుల్ని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సెంటర్ని అక్కడ ఏర్పాటు చేయాలని అమెరికా ఆహ్వానిస్తే దాన్ని తిరస్కరిస్తే ఇవాళ విశాఖపట్నంలో పెట్టే పరిస్థితి మనకి ఎంత గర్వకారణం అనేది కూడా మనందరం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ విధంగా మనకి ఇంత పెద్ద ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ డేటా సెంటర్ని ఏర్పాటు చేయడం ద్వారా మనకి ఏదైతే రిఫార్మ్స్ ద్వారా జరుగుతున్న నష్టాల్ని పూడ్చుకోవడానికి కూడా ఈరోజు అక్కడ నరేంద్ర మోడీ గారు, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు కృషి చేయడం జరుగుతూ ఉందనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఒకే ఆలోచన విధానంతో లైక్ మైండెడ్ లీడర్స్ ఇద్దరు, అక్కడ నరేంద్ర మోడీ గారు, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు. ఈ విధానంలో ఆలోచించడం ద్వారా సాంకేతిక విప్లవం ద్వారా మన ఆదాయ మార్గాలు పెంచాలి, సంపద సృష్టించాలి, ఆ సంపదని పేదలకు పంపిణీ చేయాలనే లక్ష్యంతో ఇవాళ కూటమి ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. ముఖ్యంగా నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, ఈ ముగ్గురి నేతృత్వంలో ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చెయ్యాలి అనే ఒక ఆలోచనతో ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది. గతంలో చూసాం మనం మూడు రాజధానుల కాన్సెప్ట్. విశాఖపట్నాన్ని ఆర్థిక రాజధానిగా చేస్తామని ఒక అరాచక రాజధానిగా తయారు చేశారు. విశాఖపట్నంలో ఎక్కడ చూసినా భూ కబ్జాలు, స్కామ్లు, చివరికి రిషికొండను ఏ విధంగా నిర్మాణం చేశారో కూడా మనం చూసాం. కానీ వాళ్ళ దానికి భిన్నంగా ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ డేటా సెంటర్ను తీసుకురావడం ద్వారా నిజంగా విశాఖపట్నాన్ని అభివృద్ధి చేసేది వాళ్ళ కూటమి ప్రభుత్వమైన చంద్రబాబు నాయుడు గారు నిరూపిస్తా ఉన్నారనేది కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. అది జగన్.